నాకు చాలా దగ్గరైన వ్యక్తి ఒక ఆయన మొన్న ప్రెస్ షో అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆయన చెప్పిన విషయం ఏంటంటే, ఎవరో ఆయన దగ్గరికి వచ్చి ఒక ముగ్గురు నలుగురు సినిమా చూసిన తర్వాత దగ్గరికి వచ్చి అన్నారట, వాడిని ఎందుకు హీరోగా పెట్టుకున్నావు, అసలు చూడలేకపోతున్నాం రా బాబు, ఇంకెవరన్నా పెట్టుకుంటే సినిమా ముందుకెళ్తుందని అన్నారట. నాకు అసలు అది నిన్నటి వరకు కూడా నాకు ఆయన చెప్పాలా నేను ఎక్కడ బాధపడతాను అని. అసలు అలాంటి వాటికి బాధపడే వ్యక్తిని కాదు. కానీ ఇప్పుడిప్పుడే నేను ఇలా పబ్లిక్లోకి లేదంటే ఇదిగో ఈ లైట్లు ఇప్పుడిప్పుడే నాకు నేను ఫోకస్ చేస్తున్నప్పుడు నాకు అర్థమవుతుంది ఈ ప్రపంచంలో ఇంకా ఎన్నెన్ని ఉన్నాయో అని. మొన్న ఈ సోషల్ మీడియాలో కమెంట్లు కానీ ఇవి కానీ నాకు ఒకటే అనిపించింది, వాళ్ళు ఎవరో వచ్చి చెప్పినప్పుడు ఆ విషయం నాకు అతను కమ్యూనికేట్ చేసినప్పుడు ఇలా అన్నారా నీ గురించి, నువ్వేం ఫీల్ అవ్వకంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫీల్ అవట్లా, నేను అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్న విషయం ఏంటంటే వాళ్ళకి నేను నిజంగా నచ్చలేదా లేక ఈ సినిమా ద్వారా నేను ఎదగడం నచ్చలేదా నాకు అర్థం కాలేదు. అసలు ఈ కాన్సెప్ట్లు ఇవన్నీ నాకు అర్థం కావు, వాళ్ళు ఎలా ఉంటారో. బట్ వాళ్ళందరికీ అండ్ సోషల్ మీడియాలో కూడా ఈ అంటే సోషల్ మీడియా ఎంత మంచిదో అంటే అంత చెత్త పెరిగిపోయింది అండ్ ఆల్ that మనకు తెలిసిందే అదంతా. నేను యాక్టివ్ ఉండేవాడిని కాదు, లేదు యాక్టివ్ ఉండాలి నన్ను అంటే ఇప్పటిదాకా అందరూ నాలో ఉన్న లోపమే నిన్ను నువ్వు మార్కెట్ చేసుకోవట్లేదు అనేవారు. నేను అనుకున్నా సరే అయితే అందరికీ రిప్లైలు ఇద్దాం ఇది అది అని. సో సోషల్ మీడియాలో కొన్ని మెసేజ్లు కానీ ఫేక్ ప్రొఫైల్స్లో, ట్విట్టర్లో కమెంట్లు కానీ, ఎస్పెషలీ సోషల్ ఇన్స్టాగ్రామ్లో నాకు వచ్చే మెసేజ్లు ఫస్ట్ ఎవరో ఒకటి హాయ్ పెడతాడండి, నువ్వు వాడికి రిప్లై ఇచ్చావా చూసి సరే సరే. బట్ మనం ప్రతిసారి అందరి మెసేజ్లు చూడలేం వచ్చే వేల మెసేజ్ల్లో. హాయ్ తర్వాత ఒక 2 రోజులు ఆగుతాడు వాడు, అయిన తర్వాత ఇంకో మెసేజ్ పెడతాడు, అన్న ప్లీజ్ there reply అని. దానికి నువ్వు రిప్లై ఇవ్వలేదంటే ఇంకో మెసేజ్ ఉంటుంది, బలిసిందారా బాడుకో అని, అప్పుడే పెద్ద హీరో అయిపోయావా ఇది అది అని. ఈ అవసరం లేని నెగిటివిటీ వీటన్నిటికీ I don't know, ఇప్పుడిప్పుడే దానికి ఎక్స్పోజ్ అవుతూ అనిపించింది నాకు.